మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
ఏం జరగబోతుంది?
ఏమీ జరగదండి.
ఎన్ని రోజులు ఏమన్నా ఒక
మాకు భయం వల్ల, ఆందోళన వల్ల ఏం జరగబోతుందని ఆందోళనల్లో ఎన్కౌంటర్ చేస్తారేమో అని భయం వేస్తాను.
ఇది ఒక కామెంట్ చూసి
ఎన్కౌంటర్ చేస్తారేమో, ఇతను ఇలా తీసుకెళ్ళి ఇలాగూ
జరుగుద్దాట.
ఈ ఈ రూత్లెస్ ప్రభుత్వం చేస్తున్న విధానాన్ని చూస్తే ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేసి కొట్టి కా కుట్టోడు చేయటం ఏదైనా చేయొచ్చు.
అచ్చా.
వీళ్ళ రూత్లెస్, వాళ్ళకి సిద్ధ పద్ధతి ఏమీ లేకుండా, సంస్కారం లేదు, సభ్యత లేదు, విధానం లేదు, అన్నీ అడ్డదిడ్డంగా చేసేస్తున్నారు. నోటి దూల నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అహంకారంతో మాట్లాడుతున్నారు, అధికార దుర్వినియోగం చేస్తున్నారు. కనుక వీళ్ళు ఏమైనా చేయగలరు. కనుక మనం నమ్మేది ఏంది? అందుకని మేము ముందు కోరుకున్నది బీజే సంజయ్ సేఫ్గా రావాలి. ఇది సంజయ్ మీద వీళ్ళు తీసుకున్న ఈ చర్యలు వాళ్ళ వాళ్ళని నెత్తికి వాళ్లే పెట్టుకున్న చితి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.